హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలాని. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ బజ్జీ. అది చేసుకునే విధానము చూద్దాం. ఒక గిన్నెలోకి రెండు కప్పులు శనగపిండి తీసుకున్నాము. తగినంత ఉప్పు, టేబుల్ స్పూన్తో అర స్పూన్ వేసుకోండి కారం, చిటికెడు పసుపు. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఉండలు లేకుండా అక్కడక్కడ ఉండిపోకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. వాటర్ కూడా స్లోగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేయాలి. ఒకేసారి వాటర్ వేసేయడం వల్ల ఉండలు ఉండలు కింద వచ్చేస్తుంది. అన్నీ ఇలా ఉండలేని లేకుండా వాటర్ కూడా ఎంత కావాలో అంతే వేసుకొని ఇలా తిక్కుగా కలుపుకోవాలండి పిండిని. ముందుగా కళాయి తీసుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకోవాలి. గ్యాస్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ బజ్జీలండి. బీరకాయలు ముందుగా దాని తొక్కలు తీసేసుకుని కావాల్సిన స్టైల్లో బీరకాయలని ఇలా కట్ చేసుకోవాలి. మేమైతే ఈ స్టైల్లో కట్ చేసుకున్నాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా బీరకాయల్ని డిప్ చేసుకుని రోస్ట్ చేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ మాడిపోకుండా చూసుకోవాలి. హైలో పెట్టకండి, హైలో పెడితే మాడిపోతుంది. శనగపిండి కాబట్టి ఈజీగా రోస్ట్ అయిపోతుంది. ఇలా అన్ని వైపులా వేగేలా చూసుకోవాలి మనం. ఇలా అన్ని వైపులా వేపుకున్న వేపుకుంటూ ఉండండి. ఈ సాయంకాలంలో లేదా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు పిల్లలకి పెడతానికి కానీ, మన ఏదైనా ఫంక్షన్స్కి కానీ, పండగలు వచ్చినప్పుడు కానీ ఇలాంటి క్రిస్పీ క్రిస్పీగా వేయించుకుంటే చాలా బాగుంటాయి బీరకాయ బజ్జీలు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవాలండి. ఈ చల్లని సాయంకాలంలో ఈ బీరకాయ బజ్జీలు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మనకి ఈజీగా క్విక్గా అయిపోయే రెసిపీ బీరకాయ బజ్జీలు. అలాగే మనం సాయంకాలమే కాకుండా ఏదైనా గెస్ట్ వచ్చినా లేకపోతే ఏదైనా పండగలు వచ్చినా మనం హాట్ చేసుకోవాలి అనుకుంటే ఈ బీరకాయ బజ్జీలు చాలా క్విక్గా అయిపోతే అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడే రెసిపీ.
బీరకాయల బజ్జీలు రెడీ అయిపోయినాయి అండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే రెసిపీ ఇది. అది చాలా క్విక్గా అయిపోయే రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.